సో యాక్చువల్లీ నేను సినిమా చూసాను కానీ మీ ఇంటర్వ్యూలు ఏం చూడలేదు. లైక్ ఇంతకుముందు మీరు ఇచ్చిన మేబీ I డ్రీమ్కి ఇచ్చిన ఇంటర్వ్యూస్ అవి ఏం చూడలేదు. సో సో నేను మొత్తం అన్నీ అడుగుతా. ఆ, ఏదైనా క్వశ్చన్ అడిగితే నేను ఇంటర్వ్యూలో చెప్పానని అనుకోవద్దు, నేను చూడలే మీ ఇంటర్వ్యూస్.
ఏ నేను అట్లా ఏమనుకున్నా బావి అందరు చూసేంత కూడా ఏం లేకుండా.
ఓకే, సో ఎక్కడ పుట్టింది పెరిగిందంతా?
పుట్టింది గాంధీ హాస్పిటల్, పెరిగింది దిల్సుఖ్ నగర్.
మ్మ్. హైదరాబాద్.
డిగ్రీ తర్వాత మా నేను ఊకే ఫిలిం నగర్ దిల్సుఖ్ నగర్ తిరుగుతున్నా సినిమాలు అని చెప్పి.
మ్మ్. ఉండేది ఎక్కడ ఉండేవాళ్ళు?
దిల్సుఖ్ నగర్లో ఉంటుండే.
ఆ, చదివింది?
చదివింది నేను దిల్సుఖ్ నగర్లో స్కూలింగ్, ఇంటర్ వచ్చేసి L F J C Little Flower Junior College Uppal.
మ్మ్.
డిగ్రీకి వచ్చేసి సెయింట్ మేరీస్ యూసఫ్ కూడా జాయిన్ అయినా జర్నలిజంకి. సో రోజు దిల్సుఖ్ నగర్ నుండి అప్ అండ్ డౌన్ తిరుగుతున్నాను.
యూసఫ్ కూడా బస్తీ check post
ఎప్పుడు ఇప్పుడా
college Saint Mary's ఎక్కడ? Yousufguda check post check post
Yousufguda check post. So రోజు అప్ అండ్ డౌన్ తిరుగుతున్నా.
దిల్సుఖ్నగర్ నుంచి
మా ఇంట్లో వాళ్ళు చూడలేక డిగ్రీ ఫస్ట్ ఇయర్లో వాళ్ళందరూ నా కోసం షిఫ్ట్ అయిపోయారు ఇటు ఫిలిం నగర్కి.
ఈ ఈ ఏరియాకి. ఓకే, ఎప్పుడు అనిపించి అంటే ఈ యాక్టర్ కానీ లేదంటే ఆ, ఈ సినీ ఫీల్డ్ అనేది చిన్నప్పటి నుంచి ఉందా లేకపోతే
సో అట్లా సపోర్టింగ్ ఉండబట్టి థర్డ్ క్లాస్లో మురారి సినిమా చూసినప్పుడు అనుకున్నా యాక్టర్ అవ్వాలని, బేసిక్గా సినిమాలలో ఉండాలని.
యాక్టర్ అవ్వాలనా? మ్మ్.
సో నేను సెవెంత్ క్లాస్లో ఫిలిం ఎడిటింగ్ నేర్చుకున్నా.
సో ఏ క్రాఫ్ట్ అయినా పర్లేదు, సినీ ఫీల్డ్ రావాలని.
యా, ఫిలిం మేకింగ్లు ఉండాలి, ఫిలిం ఎడిటింగ్ నేర్చుకున్నా.
సెవెంత్ క్లాస్లో ఇంట్లో చెప్పానా?
Yeah yeah I was the youngest student in Arena Multimedia.
ఎట్లా తీసుకున్నారు?
తీసుకుని నేను నాకు ఇంటి మీద బ్యాచిలర్స్ ఉండేటోళ్ళు నాలుగు ఫ్లాట్లలో, నలుగురు మల్టీమీడియా చేసేటోళ్ళు.
ఓకే. ఆ.
సో నేను పోయినప్పుడల్లా వాళ్ళ నేను ఫ్రమ్ ఫస్ట్ క్లాస్ నుండి నేను పెద్ద ఏజ్ ఆఫ్ ఎంపైర్స్, మమ్మీ ఇవన్నీ గేమ్స్ ఆడుతుండే పోయి.
మ్మ్.
అండ్ నేను గేమ్ ఆడకుండా ఖాళీగా కూర్చున్నప్పుడు they used to do Photoshop అవన్నీ చేస్తుండే వాళ్ళు. సో నాకు చూసి వాళ్ళు వాళ్ళు ఖాళీగా వదిలేసినప్పుడు సిస్టము నాకు ఆ టూల్ ఇష్టం ఉంటుండే ఫోటోషాప్లో ఇట్లా కట్ చేసి పీకేయడం, తలకాయ పీకేసి వేరే తలకాయ పెట్టడం, ఇది ఒక్కటి నాకు కావాలని నేర్చుకున్నా ఎప్పుడు సెకండ్ క్లాస్లో.
ఆ. ఆ.
సో అప్పటి నుండి నాకు టూల్స్ అదేంది ఆ ఎడిట్ అనే టూల్ నచ్చింది. నెక్స్ట్ ఫిల్మ్ ఎడిటింగ్ నేర్చుకోబోద్ది అయింది, అసలు ఎట్లా కట్ చేస్తారు సినిమా, వీడియోని సినిమా ఎట్లా చేస్తారని. సెవెంత్ క్లాస్ ఎగ్జామ్స్ రాయంగానే సమ్మర్ హాలిడేస్లో జాయిన్ అయిపోయినా. అది ఫైవ్ మంత్స్ అంటే సరే స్కూల్ది దీన్ని ప్యారలల్ కొడదామని. ఎడిటింగ్ అయిపోగానే సరే మొత్తం మల్టీమీడియా నేర్చుకుందాం, యానిమేషన్ నేర్చుకుందామని జస్ట్ టెన్త్ మిడ్ వరకు నేను ఫోర్ థర్టీ వరకు స్కూల్ ఉంటుండే, ఫైవ్ టు సెవెన్ రోజు మల్టీమీడియాకి వెళ్తుండే.
మ్మ్.
అండ్ నైట్ ల్యాబ్ ఉంటుండే మాకు, ఫుల్ నైట్ ల్యాబ్ ఓపెన్ ఉంటుంది, నైట్ మొత్తం ల్యాబ్లు ఉంటుండే, మార్నింగ్ మళ్ళీ స్కూల్కి పోతుండే.
ఇంట్లో ఎవరైనా ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ పీపుల్ ఉన్నారా? అసలు అస్సలు లేదు.
లేదు ఇంట్లో అస్సలు లేదు.
డాడీ ఏం చేసేవారు?
డాడీ వచ్చేసి కన్స్ట్రక్షన్ ఫీల్డ్ నుండి జెమ్ స్టోన్స్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేస్తారు, ఈ నవరత్నాస్, ఇవి డైమండ్స్, ఎమరాల్డ్స్.
మ్మ్. మమ్మీ ఇంట్లోనే.
Yeah, mummy house wife.
So సిబ్లింగ్సా ఎలా?
Yeah, అక్క ఉంది, ఒక అక్క మెకానికల్ ఇంజనీర్.
సో ఒక్కడే కాబట్టి ఏం చేసినా నడిచేది ఇంట్లో మేబీ.
అండ్ లేని లేదు, వాళ్ళు నమ్మిర్రు, వాళ్ళకి ఉంటుండే ఫ్యామిలీ రిలేటివ్స్ ఎంతమంది ఇట్లా కింద చేసి మాట్లాడినా కూడా వాళ్ళు ఎప్పుడు డౌన్ కాలేదు. మేబీ దానికే నాకు కూడా ఓపిక ఉండే, ఎన్ని రోజులైనా సరే చేద్దాం చేద్దామని. కానీ thank God నేను ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ దాకా ప్రిపేర్ అయినా ఏజ్. ఇప్పుడు నాకు ట్వంటీ త్రీ ట్వంటీ త్రీకి
అచ్చా, ట్వంటీ సిక్స్ వరకు ట్రై చేద్దాం.
అంటే ట్రై చేసి గివప్ ఇచ్చేద్దామని కాదు, ట్వంటీ సిక్స్ దాకా అయితే అసలు బాధపడ అంటే అట్లీస్ట్ కొంచెం ఆ ఫీలింగ్ కూడా ఉంచుకోవద్దు, గట్టిగా ట్రై చేద్దామని ఉండాలి.
వస్తే వస్తుంది అని. సో అది మళ్ళీ ఇంతకుముందు చేసిన ఫిల్మ్ ఏది? మళ్ళీ రావేనా?
వెళ్ళిపో మాకే.
వెళ్ళిపోమాకే. సో అది ఎలా హ్యాపెన్ అయింది, అది ఎలా వచ్చింది?
అది నేను నేను ఫిలిం స్కూల్ నుండి నేను
అచ్చా, ఫిల్మ్స్ కూడా కూడా చేశారు.
యా ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోగానే ఇంటర్ సెకండ్ ఇయర్కి నేను చదువుకోవడానికి ఇక్కడ లేను, ఓన్లీ ఎగ్జామ్స్కి వస్తుండే. ముంబైలో అనుపమ్ ఖేర్ గారిది యాక్టర్ ప్రిపేర్స్ అని Film school ఉంది, థియేటర్ ఆర్ట్స్ మెథడ్ యాక్టింగ్ నేర్పిస్తారు.
Yeah, I heard.
So I was seventeen then, seventeen ఇయర్స్కి నేను అక్కడ సిక్స్ మంత్స్ ఉండే కోర్సు, అది చేసి సిక్స్ మంత్స్ ఇంకా అక్కడ ఉండి థియేటర్ చేశాను బాంబేలో.
కోర్స్ అయిపోయిన తర్వాత కూడా.
యా కోర్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంటర్ తర్వాత ఇక్కడికి వచ్చా, ఇక్కడ ట్రయల్ స్టార్ట్ చేద్దామని. అప్పుడు ఒక ఒక సినిమాలో ఇరికినా నేను.
Please iDream.
Subscribe to Please subscribe for more videos.